బంగారున్న రావు, ఎన్ని మేడలున్న రావు, ఎన్ని మిద్దలున్న రావు, పరుపులున్న రావు, మెత్తలున్న రావు. మనం చచ్చినాడు చూడు అవ్వరారా, అరికి మెచ్చే అరిగట్టి మన పక్కన వారెత్తరు. కోటి రూపాయలు తూట్లు పడుకుంటా ఇంటుంటాయి కానీ మనం చచ్చినాడు మనం పడే వస్తుంది. బంగారం కూడా కడప దాటి రాదు, డబ్బులు కూడా పైసలు రావాట. కొడుకులు వస్తారు, కోడళ్ళు వస్తారు, కొంత దూరం ఏడుచుకుంటూ వస్తారు, కాడదాకా వస్తారు, కట్టే కట్టేస్తారు, బొంద దొరికితే బొందల బట్టి వారు వస్తారట. గప్పుడు చూడు శకుంతల బాలంత కలకల కన్నీరు ఇస్తుంది. మూడు బిడ్డలు బిడ్డలు ఎత్తుకున్నారయ్యా. ఎవరి కొడుకులు అవ్వరాలా, కొడుకులు కనాలే, కోరికలు తీరాలే, బిడ్డలు కనాలే, భ్రమ తీరాలనుకుంటారవ్వా. కొడుకులు ఎందుకంటారా తల్లిరా, తల్లిదండ్రులు నచ్చినాడు కొడుకులు కొడుకులు కూడా అవ్వరాలా. ఆగో తండ్రికి దానం చేయాలి, ధర్మంగా దానం చేయాలి, తల్లికి ధర్మంగా దానం చేయాలంటారయ్యా. అవ్వరాలా కొడుకులు పుట్టుడు ఎందుకంటే అవ్వరాలా పుత్రులు పుట్టుడు ఎందుకు గతుల కొరకన్నరైనా. తల్లిదండ్రులు ఎత్తుపోయినాడు నా తల్లి నాన్న నెత్తులు ఒరిగించుకొని మూతులు మిసాలు తీసుకొని తల్లిదండ్రుల పేరు మీద మూడు రోజుల పిండ ప్రదానం చేస్తారు, తొమ్మిది రోజులు చిన్న కర్ర చేసి పదకొండు రోజుల్లో పెద్ద కర్ర చేస్తారట. ఇటువంటి కొడుకులు పుట్టరాని గోవిందాని పాటలు రాబట్టుకొని ఎవరి కొడుకులమ్మా ఎవరు సృష్టించిరే? విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట. అయ్యో విష్ణు విశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట. కొడుకులున్నారని బిడ్డలున్నారని ఆశాయంలో ఎవరో నచ్చి తోలకపోగా కొడుకులు రారంట, శివ బిడ్డలు రారంట. భూములున్నాయని మేడలున్నాయని ఆశయంలో ఇచ్చిన దేవుడు అంట భూములు రారంట, శివ శివ బిడ్డలు రారంట. చేతుల బెల్ల ఉన్నంత సేపు కాకి బలగమాట, ఈగ బలగమాట. చేతుల బెల్లం కాకులు రావంట, శిశు బలగం రావంట.
రెండు మటి బొమ్మలాట.
ఊళ్ళ బిడ్డలు ఊళ్ళయ్యము ఉయ్యరాలమ్మా, ఉయ్యరాలమ్మా. అల్లరి పిచ్చిన భూముల అడగరాలమ్మా, అవి తిరిగి రావమ్మా.
వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలాట, రెండు మట్టి బొమ్మలాట.
ఇంటి ముందు రేడు చెట్టు పెట్టరాలమ్మా, చెట్టు పెట్టరాలమ్మా. ఇంటి వెనక అరసాల బాయి తోడరాలమ్మా, నీళ్ళు తాగరాలమ్మా.
రెండు మట్టి బొమ్మలాట.
గోవిందా ఓ నాయనా,
రామ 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 రామ.
ఆ తండ్రి ఎత్తుకొని రామరమా,
రామండి ఎత్తుకోనే రామ రామ.
ఆ ఊరవతలకి అత్త ఉన్నరే రామరమా.
రామ రామ.
అవలారా, ఊళ్ళో పుణ్యాత్ముడు చచ్చిపోయిందంటే ఊళ్ళో ధర్మాత్ముడు పుణ్యాత్ముడు వాడు అన్నదాత పుణ్యమూర్తుడు అయిపోయిందంటే ఊరాన ఊరు ప్రజలంతా ఊరవతలకి వస్తారు. అయ్యా తండ్రి నువ్వు ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఓ తండ్రి నువ్వు కనబడ్డప్పుడల్లా మాట్లాడు తండ్రి, ఓ తండ్రి నీ ఎంత మంచోడు దొరకడా అని కాటాల గడ్డ కడిగచ్చి అవి సచ్చిన వాళ్ళ ముఖం చూస్తారు. కాటోల కట్టె పుల్ల వాడేస్తారు, బొందల్లో పెడితే బొందల మట్టి ఎత్తారు. అదే లంగన దొంగన తాగుబోతు ముండ కొరక చస్తే ఊరాన ఊరంతా ఏమనుకుంటారు, వాడు మంచిగా చచ్చిండవ్వా, వాడు ఏమని ఉద్ధరించిండు, తాగుబోతు ముండ కొడుకు ఏమని ఉద్ధరించిండు, పేరు కచ్చినోడా అని అవ్వరారా వాడు మంచిగా చచ్చిండా అని ఊరాన ఊరు మంది రారు అని కట్టలు వారు ఎర్రటవ్వా.